చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం casting couch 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 అని చెప్పేసి అని. ఈ దీనికి ఉన్న ఇండస్ట్రీకి మెయిన్ నెగిటివ్ షేడ్ పడిపోతుంది, అమ్మాయిలు రాలేకపోతున్నారు. ఒకవేళ వచ్చిన ఇతర భాషల నుంచి వచ్చే అమ్మాయిలు మనకి ఇక్కడ పనిచేస్తున్నారు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
I really appreciate మీరు ఈ క్వశ్చన్ నన్ను అడిగినందుకు. పరప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వెళ్తున్నారు అనేది we agree. ఎందుకనో ఒక మూమెంట్ తర్వాత మన ఆంధ్రుల్ని ఆంధ్రులు తీసుకోవటం మర్చిపోయారు, మానేశారు. పరప్రాంతం నుంచి తీసుకొచ్చిన వాళ్ళని హైలైట్ చేస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళకంటే ముక్కు ముఖం బాగుంది, మనం అన్ని సప్పుడు ముక్కులే, ఏం ముక్కులు లేవు అక్కడ. ఆ ముక్కులకే కోట్లు పెట్టేస్తున్నారు, ఒక డజన్ టీంని పెడుతున్నారు, టు అండ్ ఫ్రో ఇస్తున్నారు, వాళ్ళకు కూడా వాళ్ళ అసిస్టెంట్లకు కూడా 5 స్టార్ ఇస్తున్నారు. ఇవన్నీ మీరు ఆంధ్రులను పెట్టుకోవటం వల్ల, మీ ప్రాంతం వాళ్ళని పెట్టుకోవటం వల్ల కట్ అయిపోయి మీకు బడ్జెట్ మీలోకి రాలా. కానీ ఎందుకని మీరు చాలా బాగున్నారండి అమ్మాయిలు, కొంతమంది ఫోటోలు వచ్చినాయి. ఇప్పుడు మేము ఒక ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నాం, సో ఆ ప్రాజెక్ట్ కోసం నేను కూడా చూస్తున్నాను కదా, అమ్మాయిలు చాలా బాగున్నారు, బుట్టబొమ్మల్లాగా ఉన్నారు. అలాంటి అమ్మాయిలు పెట్టుకోవాలి. ఎవరో ఒకరు ముందుకు రాకపోతే ఏది జరగదు. And coming to the other point, casting couch అనేది ఎప్పుడు లేదు చెప్పండి.
అదే వింటూనే ఉన్నాను, వింటూనే ఉన్నాను, వింటూనే ఉన్నాను. దానికి ఒక ముగింపు అంటూ ఉంటుంది.
ముగింపు అంటూ దీనికి ఉండదండి. ముగింపు అనేది ఆ దశలో దీన్ని పెంచారు, ఒకప్పటి నుంచి పెంచారు దీన్ని. ఆ పెంచడం తగ్గాలి అంటే అసలు ఆ మాటే లేకుండా మీరు రావాలి. మీరు ఒక డైరెక్టర్ అయితే, మీరు ఒక ప్రొడ్యూసర్ అయితే, లేదా మీరు కన్సర్న్ పర్సన్ అయితే, మిమ్మల్ని ఒక అమ్మాయిని తీసుకొస్తున్నాం అన్నప్పుడు అలాంటి మాట రాకూడదు.
అవును.
ఇంకొకటి, చిన్న ప్రాంతాల నుండి చిన్న దీంట్లో నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కసారి డబ్బాసి పడతారు. ఒక్కరోజుకే వాళ్ళకి సినిమా హీరోయిన్ అయిపోయిన కళ వచ్చేసి ఉంటుంది. ఆ కళ కోసం తపిస్తుంటారు వాళ్ళు. అప్పుడు ఎవరు చెప్పినా, నువ్వు మీరు చెప్పినా నేను చెప్పినా మంచి చెప్పింది ఎక్కదు తలకి. ఆబ్వియస్గా వాళ్ళు ఈల్డ్ అవుతారు, టెంప్ట్ అవుతారు, ఆపలేరు ఎవరు.
డబ్బుకి కొంచెం
ఇది ఈ ఫీల్డ్లోనే ఏం లేదండి, ఐటీల్లో ఉంది, మెడికల్లో ఉంది, అన్నిట్లో ఉన్నాయి ఇవి. ఇప్పుడు మనం చూడట్లేదా, ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో. ఇప్పుడు నిజం చెప్పాలంటే సినిమా డిపార్ట్మెంట్లో తగ్గినాయి ఈ మధ్య, అవి తగ్గినాయి, బయటికి వస్తున్నాయి బాగా విపరీతంగా. ఇప్పుడు జనాలకు తెలుస్తుంది, ఓహో ఒక్క చోటే కాదు. ఒకప్పుడు అండి నేనే చెప్తా ఎగ్జాంపుల్, నేను ఒక అపార్ట్మెంట్లో ఉండేదాన్ని. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అందరూ నేను వెళ్తుంటే అలా చూస్తూ వెళ్ళేవాళ్ళు. అంటే వాళ్ళకు ఒక నీచమైన ఇంప్రెషన్ పడిపోయింది,
మళ్ళీ వాళ్ళు నచ్చితే ఫొటోస్ దిగుతారు, చేస్తారు, అది వేరే విషయం.
అది వేరు. ఆ వెళ్ళేటప్పుడు అలా చూసేవాళ్ళు. అలాంటి వాళ్ళు నేను ఆ అపార్ట్మెంట్ ఖాళీ చేసినప్పుడు, ఈ నా పర్సనల్ ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళందరూ బాధపడ్డారు, ఏడ్చారు. నీకేంటమ్మా ఇలా అయింది, ఎన్ని పూజలు చేస్తావు, ఎంత మంచి చేస్తావు, అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటావు, నీకేంటి ఇలా జరిగింది, అసలు మేము అనుకోనే లేదు అతను ఇలా అని. ఇట్లా I mean అంటే depends, this all depends on time. ఒకటి అదే చెప్పాను కదా, అప్పుడు పూజితే, మధ్యలో పూజితే, తర్వాత పూజితే, ఇప్పుడు పూజితే.
అన్నీ నేను ఎవరి మీద తోయను, నాకే పెట్టుకుంటా. అన్నీ జరిగినాయి కాబట్టి మీరు అడిగే ప్రతి క్వశ్చన్ నాలో ఉంది ఆన్సర్, నేను పడ్డాను. సో లేదు అనేది లేదండి, ఆగుతుంది అని ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు. ఇంకోటి, మొన్న ఎప్పుడో ఒకరు అడిగారు నన్ను, వచ్చి చెప్తారా వాళ్ళు అని. ఎవరికైనా తలకాయ ఉందండి అసలు? ఎప్పుడో హీరోయిన్, ఎప్పుడో casting couch అంటే ఆవిడ వచ్చి పిల్లలు ఉంటారు, ముని మనవాళ్ళు ఉంటారు, మనవాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి అవునండి అప్పుడు నాకు జరిగింది, నన్ను పిలిచారు, నేను వెళ్ళానని చెప్తారా? ఏం అడుగుతారండి? అడగటానికి కూడా ఒక ఇది ఉండాలి కదా. నో, ఇది ఆగదు. దీని మీద ఒక చట్టం తెచ్చి అక్కడ పెట్టి లోపలికి వెళ్ళేటప్పుడు ఇదిగో ఇది ఉంది అని చూపించి బెదిరిస్తే ఏమన్నా ఆ మూమెంట్ అలా ఉంటుందేమో, కానీ అవుట్డోర్లో అవి వెళ్ళినప్పుడు అవి మన చేతుల్లో ఉండవు కదండి. సో these all ఒక గేమ్.
ఒక నెంబర్ పడకపోతే 100వ నెంబర్ కన్నా పడచ్చు, ఎక్కడ ఒక చోట.
పడుతుంది కదా ఒకటి వాళ్ళు పెట్టే ఆశలకి కనెక్ట్ అయిపోతారు పాపం. అబ్బా 10 సినిమాలు నేనే హీరోయిన్ అంట అంటే ఏం చేస్తారు?
తప్పదు.
10 సినిమాల్లో అంటే సినిమాకి లక్ష ఇచ్చినా 10 లక్షలు వస్తాయి, లేదా ఇప్పుడు లక్షకు వాల్యూ లేదు, అబ్బా 5 లక్షలు ఇస్తారంట సినిమాకి, 10 సినిమాలు అంట, పోనా సామిరంగా అయిపోయింది. టెంప్టేషన్స్ అండి ఆల్. సినిమా అనేది టెంప్టేషన్, మాయా అనేది వస్తుంది కదా, అదే సినిమాయ శనిమాయ. వాళ్ళకు తర్వాత పట్టుకుంటాడు శని అనేవాడు. అది
hit tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.